హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఆయన చికెన్ చేస్తా అన్నాడు. నాకైతే ఓపిక లేదు, అందుకనే మా ఆయన చేస్తుండు. చూడండి ఫ్రెండ్స్,
చూపి. చికెన్ ఫస్ట్ ఆయిల్ వేసిన లైట్గా, కొంచెం పసుపు వేసిన, ఇంకా కొంచెం అల్లం వేసిన.
ఏం వేస్తున్నావు? అల్లమా?
మళ్ళీ కొంచెం చికెన్లో వేసుకోవాలి, లేదా లైట్గా ఫార్మాలిటీ కోసం టేస్ట్ వస్తుంది. చికెన్ మసాలా అయిపోయినందుకు మసాలా కవర్ చేసిన.
ఈరోజు సండేగా ఫ్రెండ్స్, అందుకనే చికెన్ ఈరోజు మా ఇంట్లో. నాకైతే ఓపిక లేదు, మా ఆయన చేస్తుండు. నిన్న జర్నీకే నాకు మస్తు మస్తు అయింది.
దీన్ని బాగా ఇట్లా పుష్ చేయాలి. 2 టైమ్స్ ఉన్నాయి. బాగా చేయాలి, బాగా కలవాలి కారం అల్లం మసాలా అంతా.
కానీ రప్ప రప్ప.
ఓకే, బాండి తీసుకో సాపిన. చూపి. జస్ట్ ఆయిల్ నూనె వేసేసిన, బాండి వేసిన. ఇప్పుడు ఆల్రెడీ ఒక స్పూన్ అందులో వేసిన కాబట్టి ఇందులో 2.5 అంటే 2.5 ఇంతే, ఇక ఎక్కువ వేయద్దు. ఆల్రెడీ చికెన్లో ఆయిల్ ఉంటుంది.
చాలా. ఇంతకు ముందుకే చికెన్లో ఆయిల్ వేసిండు.
ఆనియన్స్,
ఆనియన్స్.
పచ్చిమిర్చి వేసిన, పచ్చిమిర్చి వేసిన దగ్గర పచ్చిమిర్చి ఫ్రెండ్స్. అలా అదిరిపోవాలి చికెన్ కర్రీ. ఏమి యమ్మి యమ్మి ఉండాలి, స్పైసీ స్పైసీ. ఏదో చేసుకుని అంటే చేస్తున్నా. మా ఇన్స్టా యూట్యూబ్లో ఏమంటారు, ఇన్స్టా కుర్మా కన్నా ఏమంటారు కదా, చాలా ఫేమస్.
కుమారక్క.
కుమారక ట్రైనింగ్ ఇదంతా. ఆమంతా హోటల్ పెట్టలేం కానీ ఏదో అట్లా.
కుమారి ఆంటీ.
కుమార్ అంటే వావ్ నైస్. ఒక్కసారి పోయి తినాలి కుమార్ అంటే కర్రీ.
ఆమె ఇప్పుడు తీసేసింది.
లేదు నడుపుతూనే ఉన్నాను, చిన్న పెట్టుకోవాలి, ఎగురుతున్నాయి.
ఏంటివి?
పచ్చిమిర్చి వేసిన, ఇప్పుడు ఆనియన్స్ వేసిన, ఉల్లిపాయ.
ఆనియన్స్.
బాగా ఎర్ర కావాలి అర్చన.
ఆనియన్స్ బాగా వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగితే బాగుంటుంది. మా పాప అయితే అవతల ఆడుకుంటుంది.
ఇంకో లైట్ అల్లం వేస్తుంది. ఆల్రెడీ చికెన్ వేసిన లైట్గా.
చెయ్యి పెట్టకు. ఇప్పుడు అల్లం అయితే వేసిండు, పసుపు వేస్తుండు.
ఆల్రెడీ చికెన్ వేసిన.
అది కొంచెం
ఫస్ట్ ఉల్లిపాయలు వేసిన తర్వాత, ఫస్ట్ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్స్ వేసిన,
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్, పసుపు. పసుపు ఎక్కువ వేసుకోవద్దు చికెన్లకి, ఆల్రెడీ దీంట్లో వేసేసిన లైట్గా.
నాకంటే మా ఆయన అయితే బాగా చేస్తాడు ఫ్రెండ్స్ చికెన్ కర్రీ బాగుంటుంది. నాకంత చేయనిక రాదు కానీ
ఓపిక లేక అంత ఎట్లా వంకాయలు చెప్పాలని చేస్తున్నాం.
మా ఆయన బాగా చేస్తాడు. మా పాప అయితే ఇష్టపూర్తిగా తింటుంది మా ఆయన చేసిన చికెన్.
బాగుంది అంటుంది.
మా పాప మాత్రం ఆడుకుంటుంది.
కరమాకు వేసిన, కరమాకు వేసిన,
లక్కీని చూపెట్టను.
కరమాకు వేసేసిన. ఒక 2 మినిట్స్.
ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ ఫ్రెండ్స్. ఈ సండేకి మీరు ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ
ఎవ్వరు సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ చేస్తారు మన వీడియోకి.
ఇంకా చూస్తలేరు, అందరు చూడాలని కోరుకు. నిన్నటి వీడియోలో అయితే నిన్న మేము ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళినాం, అచ్చంపేటకి వెళ్ళి నల్లమల్ల అడవి మొత్తం తీసినాం ఫ్రెండ్స్.
అన్నారు
మన్ననూరు మొత్తం తీసినాం, తీసి ఈ రోజు వీడియోలో పెట్టినాం. బాగుంది చూడండి ఫ్రెండ్స్.
కలర్ వచ్చిందా? ఇట్లా మెత్తగా కావాలి ఆనియన్ అయితే బాగుంటాయి. ఎర్ర కావాలి, మాడనీయదు, కలుపు మాడని కూడా కలపాలి ఇట్లా.
దగ్గరకు వచ్చేసి ఇప్పుడు చికెన్ వేస్తున్నా.
మా ఇంట్లో అయితే రోజు చికెన్ ఉంటుంది. ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే కంపల్సరీ మేము చికెన్ తింటాం ఫ్రెండ్స్. ఒక సాటర్డే ఏంటి శనివారం మంగళవారం అయితే చికెన్ తినాం, కానీ తర్వాత మొత్తం చికెన్ తింటాం. మాకంటే చికెన్ అంటే చాలా ఇష్టం. మా పాపకి కూడా ఇష్టం. మా పాప కోసం అన్నా తీసుకొస్తాం మేమైతే.
ఓకేనా? ఇప్పుడు ఏం చేసిన అంటే ఆల్రెడీ అన్నీ చేసిన. ఇది చాలా కొంచెం దానికి బాగా మసాలా చికెన్ పీసెస్ పోడాలి.
ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తుండు.
కాలుతుంది.
ఇదిగో ఫ్రెండ్స్ చికెన్, యమ్మి యమ్మి చికెన్, చికెన్ కర్రీ ఈరోజు మా ఆయన చేసిండు. చికెన్ అయితే రెడీ అయింది. వేసే ఇంకా అది కూడా ఉడుకుతుంది. ఏంటిది ఏంటిది?
కొత్తిమీర పుదీనా. కథ
అయిపోయిందా?
అయిపోయినట్టు వేసిన. అంటే పచ్చిగానే ఉండాలి లైట్గా.
చూడు.
ఓకే ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మాకు
చూడు.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇక ఏదో మా అమ్మ చేయమంటే చేసేయాలి వీడియో. చికెన్ చేసిన అమ్మి అమ్మి చికెన్ ఇక నైట్కి అంతా అసక్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోకి ప్లీజ్. ఇలా ఏదో మేము చేసిన మా సోమతనం చేసినాం, ఏదో అందరికీ వీలు కాకుండా ఏదో మాకు వీలైనట్టు చేసినాం. మరీ కుమార్ అంటే అంత కాదు ఫ్రెండ్స్. Bye friends.